స్వరాష్ట్రం ఏర్పడ్డ తర్వాత 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలన తర్వాత అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఒక్కొక్క విషయాన్ని చక్కబెట్టుకుంటా పోతుంది. అటు ఆర్థికపరమైన విషయాల్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి చక్కదిద్దుకుంటూనే, అప్పులని ఆస్తులని అన్నీ చక్కబెడుతూనే, అండ్ అక్రమార్జనకు గురైనటువంటి భూములను రికవరీ చేస్తూనే, అవినీతిని తగ్గిస్తూనే అనేక కార్యక్రమాలు చేసుకోవడం పోతుంది. దాంతోపాటు పార్టీ పునర్నిర్మాణం మీద కూడా ప్రత్యేకమైన శ్రద్ధనైతే వహిస్తోంది. సో వాస్తవానికి ఈ రాష్ట్ర పరిస్థితులన్నీ గాడిలో పెట్టే క్రమంలో పార్టీ పరిస్థితులను కాసేపు పక్కన పెట్టి, ఎందుకంటే పరిపాలన ముఖ్యం, పార్టీ తర్వాత అని ముందుకు పోయింది కాంగ్రెస్ పార్టీ. సో ఈ విషయంలో కొంత పార్టీకి సంబంధించిన పదవుల ఫిల్ చేయడంలో కానీ, కార్పొరేషన్లు కానీ, కొన్ని స్థానిక సంస్థలు నిర్వహించడంలో కానీ, అండ్ కొన్ని నామినేటెడ్ పదవులు ఇవ్వడంలో కానీ కాస్త వెనుక అయితే పడింది కాంగ్రెస్ పార్టీ. సో ఇప్పుడు అవి కూడా ఫుల్ఫిల్ చేసుకునే విధంగా కాంగ్రెస్ పార్టీ అయితే ముందడుగు వేస్తుంది. పార్టీ పదవులను కూడా క్లియర్ చేసేసి డీసీసీ పదవులు కానీ, ఇన్ఛార్జ్లు కానీ, నామినేటెడ్ పదవులు కానీ అన్నీ ఇచ్చేసి ఇక పూర్తి స్థాయిలో పార్టీని బలోపేతం చేయడం మీద దృష్టి పెట్టింది కాంగ్రెస్ పార్టీ. అయితే ఇప్పుడు తాజాగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డీసీసీల నియామకం మీద అయితే ప్రత్యేక శ్రద్ధ చూపిస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏఐసిసి పరిశీలకులు అయితే తిరుగుతూ ఉన్నారు. సో సిద్దిపేట జిల్లాకు సంబంధించిన డీసీసీ పదవి మీద కూడా ప్రత్యేకమైన ఫోకస్ అయితే పడ్డది. అందరూ కూడా అటువైపే చూస్తున్నారు. మరి మా గతంలో డీసీసీగా బాధ్యతలు నిర్వర్తించినటువంటి తూంకుంట నర్సరెడ్డి స్థానంలో మరి ఎవరికి ఆ అవకాశం దక్కబోతోంది, ఆ బాధ్యతలు ఎవరు చేపట్టబోతున్నారు అని అయితే సర్వత్రా ఉత్కంఠ కొనసాగుతోంది. ఏఐసిసి పరిశీలకురాలు రతోల గారు అయితే తిరుగుతూ ఉన్నారు. సో హుస్నాబాద్లో, సిద్దిపేటలో, గజ్వేల్, దుబ్బాక ఇట్లా కాన్స్టిట్యున్సీ వారీగా అందరి దగ్గర నుంచి పదవుల కోసం అయితే వాళ్ళ దగ్గర నుంచి అప్లికేషన్లు తీసుకోవడం జరుగుతుంది, ఇంటర్వ్యూస్ అయితే చేయడం జరుగుతుంది. సో దీంట్లో భాగంగా సిద్దిపేట డీసీసీకి ప్రధాన పోటీదారుగా ఉన్నటువంటి బసవరాజు శంకర్ గారు ఇవాళ మన స్టూడియోలో అందుబాటులో ఉన్నారు. సో శంకర్ గారితో పాటు ఇంకా ముగ్గురు నలుగురు అయితే ప్రధానంగా పోటీ ఇస్తున్నారు. ముందుగా శంకర్ గారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న.
నమస్తే.
నమస్తే అన్న. కాంగ్రెస్ పార్టీలో చాలా సుదీర్ఘంగా కొనసాగుతున్నారు. సో ఇప్పుడైతే డీసీసీ పదవి కోసం పోటీ పడుతున్నట్టుగా తెలుస్తుంది. సో ఏం చెప్తారన్న దాని గురించి?
గత 30 సంవత్సరాల నుంచి ఈ కాంగ్రెస్ పార్టీలో కార్యకర్తగా కొనసాగుతున్నా. మరి కాంగ్రెస్ పార్టీ నిర్మాణం కోసం, పార్టీ పటిష్టత కోసం సిద్దిపేట జిల్లాలో బలోపేతం చేయాలి కాబట్టి నేను కూడా జిల్లా కాంగ్రెస్ అధ్యక్ష పదవికి పోటీ పడుతున్నా, దరఖాస్తు చేసుకున్నా. మా గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారి ఆశీస్సుల మేరకు నేను కూడా పోటీ పడుతున్నా. కాంగ్రెస్ పార్టీని పటిష్టం చేయడమే సిద్దిపేట జిల్లాలో ఒక లక్ష్యంగా అందరినీ కలుపుకొని పోయి పార్టీని చేయాలనే ఆలోచనతోటి పోటీ పడుతున్నా.
సో వాళ్ళు ఏఐసిసి పరిశీలకులు కానీ పార్టీ అధిష్టానం కానీ చెప్తున్నది ఒకటి ఏంటంటే, ఖచ్చితంగా కనీసం 5 ఏళ్ళ నుంచి అన్నా పార్టీలోనే ఉండాలి, సుదీర్ఘంగా కాంగ్రెస్ పార్టీలో కొనసాగిన వాళ్ళకి అవకాశం ఇస్తామంటున్నారా?
బాధిస్తారు.
అవునా?
నేను 1995 నుంచి కాంగ్రెస్ పార్టీ సభ్యునిగా, కార్యకర్తగా కొనసాగుతున్నా. దాదాపు 5 సంవత్సరాలు కాదు, 30 సంవత్సరాల నుండి కాంగ్రెస్ పార్టీలో ఎలాంటి పార్టీ మారకుండా మరి ఒకే పార్టీలో ఉంటూ కార్యకర్తగా మరి అనేక రకాల ఆందోళన కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం కానీ అనేక విషయాల్లో మరి కాంగ్రెస్ సిద్ధాంతాలకు కట్టుబడి ఒక నిజమైన కాంగ్రెస్ కార్యకర్తగా పనిచేస్తున్నా.
సో 35 ఏళ్ళ నుంచి అసలు జెండా మారకుండా, ఎజెండా మారకుండా, కష్టకాలంలో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నా లేకపోయినా పార్టీ బలోపేతం కోసం కృషి చేసిన అంటున్నాడు. శంకరన్న గురించి ఇంకా 2-3 ముచ్చట్లు నేను కూడా చెప్తా. అన్న ఆల్రెడీ జర్నలిస్ట్గా తన ప్రస్థానం అయితే కొనసాగించిండు. మొదట్లో జర్నలిస్ట్గా, తర్వాత ఎంపీటీసీగా, సర్పంచ్గా సేవలు అందించిండు, జెడ్పీటీసీగా కూడా పోటీ చేయడం జరిగింది. ఇట్లా సుదీర్ఘ రాజకీయ ప్రస్థానం ఉన్నటువంటి వ్యక్తి. దాంతోపాటు మంత్రి, బీసీ అండ్ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి అత్యంత సన్నిహితుడు, స్నేహితుడు కూడా. అన్న ఎట్లా ఉంటుంది పొన్నం ప్రభాకర్ గారు ఏం చెప్తున్నారు, ఆయనతోటి మీకు సాన్నిహిత్యం ఎట్లా ఉంటుంది?
ఆయనే ఎన్ఎస్ఐ ప్రెసిడెంట్, కరీంనగర్ జిల్లా ప్రెసిడెంట్ ఉన్నప్పటి నుండి మాకు సన్నిహితం ఉంది. అప్పుడు కూడా నేను కాంగ్రెస్ పార్టీ 1995లో ఎంపీటీసీగా పోటీ చేసి జనరల్ స్థానంలో గెలిచి మరి పొన్నం ప్రభాకర్ గారి వెంట కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. మేమిద్దరం అప్పటి నుంచి మంచి స్నేహితులం. అదేవిధంగా మరి వారి ఫాలోవర్గా, అనుచరుడుగా కూడా పనిచేస్తూ దాదాపు 30 సంవత్సరాలు పార్టీలో కొనసాగడం జరుగుతుంది. ఆయన ఈ మధ్యన హుస్నాబాద్ నియోజకవర్గంలో పోటీ చేయడానికి కూడా మరి వారి గెలుపు కోసం చాలా కష్టపడి మరి వారిని గెలిపించడానికి కూడా నా వంతు కృషి చేయడం జరిగింది. నేను అంతకంటే ముందు జర్నలిస్ట్గా పనిచేసిన, మరి అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రజ్యోతి, ఆంధ్రప్రభ అనే పత్రికలకు, దినపత్రికలకు ఒక పాత్రికేయునిగా పనిచేసినటువంటి 10 సంవత్సరాల అనుభవం ఉంది. ఆ తర్వాత మరి రాజకీయాలకు వచ్చినాక 1995లో నేను ఎంపీటీసీ గెలిచిన తర్వాత కాంగ్రెస్ జాతీయ పార్టీ, కాంగ్రెస్ పార్టీలో బడుగు బలహీన వర్గాలకు భవిష్యత్తు ఉంటుంది, ఇది ఏదైనా ఒకరోజు కాంగ్రెస్ పార్టీ ఆదరిస్తుందనే ఒక ఉద్దేశంతో నేను ఇండిపెండెంట్ గెలిచి కాంగ్రెస్లో మరి కాకా వెంకటస్వామి గారు, మా గురువు గారు బొమ్మ వెంకన్న గారి ఆశీస్సులతోటి కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. ఆ తర్వాత సర్పంచ్గా, జడ్పీటీసీగా, ఒక టైంలో ఇండిపెండెంట్ ఎమ్మెల్యే కూడా నేను కాంటెస్ట్ చేయడం జరిగింది.
అన్న మీరు ఇప్పుడు డీసీసీ అడుగుతున్నారు అంటే మీది అక్కడ కోహెడ మండల్, ఏదా ఏం కుంటపల్లి, ఏదన్నది తీగల కుంటపల్లి.
తీగలకుంటపల్లి.
మరి అక్కడికి సిద్దిపేట హెడ్ క్వార్టర్ ఇంత పెద్ద పట్టణం ఉంది, గజ్వేలు, దుబ్బాక ఇవన్నీ నియోజకవర్గాల్ని మరి ఏకతాటి తీసుకురావడంలో మీకు సిద్దిపేటకి మీకు ఏమైనా అనుబంధం ఉందా, ఏమైనా నెట్వర్క్ ఉందా, ఎట్లా?
నేను నా విద్య నేను చదువుకోవడం అంతా సిద్దిపేటలో చదువుకున్నా. ఇంటరు, డిగ్రీ అంతా కూడా సిద్దిపేటలో చదువుకోవడం జరిగింది. అంతేకాకుండా ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక జిల్లాల పునర్విభజనలో మా యొక్క కాన్స్టిట్యున్సీ కోయడ, హుస్నాబాద్, అక్కన్నపేట మా ప్రాంతం అంతా కూడా సిద్దిపేట జిల్లాలో కలపడం జరిగింది.
మేము కూడా ఈరోజు సిద్దిపేట జిల్లాలో ఉన్నాం కాబట్టి సిద్దిపేట జిల్లా కాంగ్రెస్ అధ్యక్షునిగా నాకు అవకాశం ఇస్తే మరి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసి అందరినీ కలుపుకొని పోయి మరి ఇక్కడ దుబ్బాక కానీ, గజ్వేల్ కానీ, మరి సిద్దిపేట కానీ రేపు కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకునే విధంగా కార్యకర్తలందరితోటి సమన్వయం చేసి నాయకులను సమన్వయం చేస్తూ పార్టీని బలోపేతం చేసి మరి సిద్దిపేటలో కాంగ్రెస్ జెండా ఎగరవేయాలనే ఒక లక్ష్యంతో నేను ఆ ఆలోచనతోటి మరి కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష పదవికి మరి దరఖాస్తు చేసుకోవడం జరిగింది.
సో శంకరన్నకు మరొక అడ్వాంటేజ్ ఏంటంటే సిద్దిపేట జిల్లాలో కలిపినా కలపకుండా అంతకంటే ముందే ఇక్కడ చదువుకున్నాడు కాబట్టి ఇంటర్ డిగ్రీ చేసిండంటే ఆటోమేటిక్గా ఆ పరిచయాలు, స్నేహితులు అందరు కూడా ఉండే ఉంటారు.
ఉన్నారు,
సో అందరు ప్రోత్సహిస్తున్నారన్నా ఏమంటున్నారు? అందరు టచ్లో ఉన్నారన్న?
అందరూ ప్రోత్సహిస్తున్నారు. చాలామంది ఫోన్లు వస్తున్నాయి, చాలామంది ఎంకరేజ్ చేస్తారు, అన్న మీరు ఉండాలి, మరి సిద్దిపేటలో కాంగ్రెస్ పార్టీ బలోపేతం కావాలంటే హుస్నాబాద్ నుంచి మరి మా నాయకుడు పొన్నం ప్రభాకర్ గారు ఉన్నారు, వారి ఆశీస్సులతోటి నాకు ఈ జిల్లా కాంగ్రెస్ అధ్యక్ష పదవి వస్తే మరి కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురుతుంది, కాంగ్రెస్ పార్టీ బలోపేతం అవుతుంది. కొత్త నూతన రాజకీయం యువతరం అంతా కూడా కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించి కాంగ్రెస్ పార్టీని అభివృద్ధి చేసే దిశగా పనిచేస్తాను ఈ సందర్భంగా.
సో శంకరన్నతో పాటు ఇప్పుడు శంకరన్న చెప్పాల్సిన విషయం ఇది కాదు కానీ నేను చెప్తా. శంకరన్నతో పాటు తాడూరి శ్రీనివాస్ గారు ఎమ్మెల్యే కంటెస్ట్ చేశారు గతంలో, ఆయనే కాంపిటీషన్లో ఉన్నాడు. ఆయనతో పాటు బసవరాజు శంకరన్న మీ ముందటనే ఉన్నాడు. అన్న గతంలో 30-35 ఏళ్ళ నుంచి కాంగ్రెస్ పార్టీ జెండానే మోస్తున్నాడు. ఎంపీటీసీగా, సర్పంచ్గా బాధ్యతలు నిర్వర్తించిండు, జెడ్పీటీసీగా పోటీ చేసిండు, అనేక కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేసిండు. అండ్ పొన్నం ప్రభాకర్ గారికి సన్నిహితుడు. ఏ రకంగా చూసుకున్నా కూడా అండ్ సిద్దిపేటలోనే చదువుకున్నాడు, సిద్దిపేటలో కాంటాక్ట్లు ఉన్నాయి, సిద్దిపేట జిల్లాలోనే ఉన్నాడు కాబట్టి ఆ రకంగా కూడా అన్నకైతే కొన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి. దాంతోపాటు పూజల హరికృష్ణ గారు ఇప్పుడు ప్రస్తుతానికి సిద్దిపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్గా అయితే కొనసాగుతున్నాడు. ఒకవేళ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బాధ్యతల నుంచి తప్పుకుంటే, లేదంటే ఈ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బాధ్యతలు వేరే వాళ్ళకి ఇవ్వాలనే ఉద్దేశం అధిష్టానం అనుకుంటే కనుక ఆయన కూడా డీసీసీ రేస్లో ఉన్నట్టు లెక్క. లేదు ఇన్ఛార్జ్లో మార్చే అవకాశం లేదంటే మాత్రం ఆయన డీసీసీ రేస్లో లేనట్టే లెక్క. మొత్తానికైతే డీసీసీ పదవి కోసం ఆయన కూడా తీవ్రంగానే ప్రయత్నాలు చేస్తున్నట్టుగా తెలుస్తుంది పూజల హరికృష్ణ గారు. ఆయనతో పాటు గిరి కొండలరెడ్డి గారు గతంలో దూల్మిట్ట జెడ్పీటీసీగా కూడా ఆయన ప్రాతినిధ్యం వహించిండు, జెడ్పీటీసీగా కూడా ఆయన బాధ్యతలు నిర్వర్తించిండు. సో గిరి కొండలరెడ్డి గారు, పూజల హరికృష్ణ గారు, తాడూరు శ్రీనివాస్ గారు, అట్లాగే బసవరాజ్ శంకర్ గారు అయితే ప్రధాన పోటీదారులే ఉన్నారు. చివరికి డీసీసీ అధ్యక్ష పదవి ఎవరికి దక్కుతుందో ఆ పదవి కంటే కూడా బాధ్యత నాలే. ఎందుకంటే ఇక్కడ వాస్తవానికన్నా ఈ డీసీసీ చాలా పెద్ద బాధ్యత, ఇది సింపుల్ పదవి కాదు.
పెద్ద
అండ్ that Siddipet జిల్లా.
సిద్దిపేట
ఎందుకంటే మీ కాంగ్రెస్ పార్టీకి సిద్దిపేట అనేది కొంచెం డ్రై ఉంటుంది. ఆడ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు ఉన్నారంతా. అటు దుబ్బాక చూసుకున్నా, గజ్వేల్ చూసుకున్నా గౌరవ మాజీ ఎమ్మెల్యే ముఖ్యమంత్రి గారు ఉన్నారు. సిద్దిపేట నుంచి కొన్ని ఏళ్ళ నుంచి గెలుస్తున్నటువంటి హరీష్ రావు గారు ఉన్నారు. ఇట్లాంటి విషయాలు ట్యాకిల్ చేయాలంటే బాగా కష్టపడాల్సి వస్తుంది. సో మీరు ఎట్లాంటి ప్రణాళికలతో ఉన్నారు?
నేను దాదాపు 30 సంవత్సరాల నుంచి చూస్తున్న సిద్దిపేట కాన్స్టిట్యున్సీలో కాంగ్రెస్ అభ్యర్థి ఎప్పుడు గెలవడం జరగలేదు. నేను ఇక్కడ స్టూడెంట్గా ఉన్నప్పుడు మరి అప్పుడు మదన్ మోహన్ రావు గారి పేరు విన్నా. మరి సిద్దిపేట అంటేనే మదన్ మోహన్ గారు, సిద్దిపేట అంటేనే కాంగ్రెస్, మదన్ మోహన్ అంటేనే కాంగ్రెస్.
అట్లుండే.
అట్లాంటి పూర్వవైభవం రావాలంటే మరి నాకు దీని మీద ఒక విజన్ ఉన్నది, ఆలోచన ఉన్నది. నేను ఇక్కడనే చదువుకున్నా, ఇక్కడనే స్టూడెంట్గా ఉన్నా. కాబట్టి అప్పటికెళ్ళి చూస్తుంటే ఇక్కడ కాంగ్రెస్ ఎప్పుడు ఓడిపోవడం జరుగుతుంది. మరి కాంగ్రెస్ పూర్వవైభవం రావాలంటే మరి నాలాంటి వెనుకబడ్డ ఏదైతే కులాలు ఉన్నాయో మరి 42% మా కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ఇవ్వాలనుకుంటుందో నాలాంటి అట్టడుగు వర్గాలకు మరి డీసీసీ పదవి ఇచ్చినట్టయితే నేను కొత్త ఉత్సాహంతో కాంగ్రెస్ పార్టీని అభివృద్ధి చేసి సిద్దిపేటలో కాంగ్రెస్ జెండా ఎగరవేయడానికి, హరీష్ రావు యొక్క ఆధిపత్యాన్ని తగ్గించడానికి నా శాయశక్తులైన కృషి చేస్తానని చెప్తున్నా.
సో అన్నగారు చెప్పారు, నేను వాస్తవానికి ఈ విషయం మర్చిపోయినా. అన్నగారు బీసీఏ సామాజిక వర్గం అంటే రజక కమ్యూనిటీకి చెందినటువంటి వ్యక్తి. సో బీసీలో మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాసెస్గా ఉన్నటువంటి, అంటే ఇప్పుడు అసలు బీసీ ఉద్యమం నడుస్తూ ఓవైపు నడుస్తున్నప్పటికీ కూడా దాంట్లో కూడా ఈ మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాసెస్ అన్ని కూడా ఇబ్బంది పడుతున్నాయి. ఈ రాజకీయ పరంగా కానీ మిగతా విషయాల్లో కూడా రిజర్వేషన్లు వచ్చినా కూడా ఆ ఫలాలు అంత లేవు. రాజకీయ పరంగా వాళ్ళందరూ కూడా అవకాశాలు ఇవ్వాలని చెప్పేసి కూడా ఒకవైపు ఉద్యమం నడుస్తుంది. మరి ఈ యాంగిల్లో కనుక కాంగ్రెస్ పార్టీ అక్కడ జూబ్లీహిల్స్లో బీసీకే టికెట్ ఇచ్చింది. అండ్ ఈ ఏవైతే పార్టీ పరమైన పదవులు ఉన్నాయో దాంట్లో కూడా వాళ్ళు నిబద్ధతను చాటుకోవాల్సిన అవసరం ఉంది. బీసీ కమ్యూనిటీలకు అట్టడుగు వర్గాల వారికి అవకాశాలు ఇవ్వడం ద్వారా వాళ్ళు కూడా రాజకీయంగా కానీ, ఆర్థికంగా కానీ, సామాజికంగా కానీ వాళ్ళు కూడా కొంత బలోపేతమయ్యే అవకాశం అయితే ఉంది. ఇట్లాంటి వాళ్లకు కాంగ్రెస్ అధిష్టానం మరి అవకాశం ఇస్తుందా? అవకాశం ఇస్తేనే మిగతా గ్రౌండ్ లెవెల్లో కూడా ఒక భరోసానే ఏర్పడుతుంది కార్యకర్తలకు కానీ అటు ప్రజలకు కానీ. కాంగ్రెస్ పార్టీ మా ఆశయాలకు లేకపోతే మా హక్కులకు అనుగుణంగా నడుస్తుంది, మా బీసీలకు మా అందరి అట్టడు వర్గాల కోసం నిలబడుతుందని చెప్పేసి ఒక భరోసా కూడా కల్పించే అవకాశం ఉంటుంది. అట్లాంటి అవకాశం ఏమైనా ఉంటే కూడా కాంగ్రెస్ పార్టీ ఆలోచిస్తుందని అనుకుంటున్నాం. అన్న ఆల్ the very best అన్న. ఈ డీసీసీ పదవి కోసం స్ట్రాంగ్ కంటెస్టెంట్గా ఉన్నారు. ఈ విషయాలను చూస్తే కనుక చాలా అడ్వాంటేజ్ అవుతున్నాయి. సో మీరు ఆ పదవి రావాలని అయితే మేము మా YDnews వేదికగానైతే ఆశిస్తున్నాం అన్న.
Thank you.
Thank you అన్న. కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, పాత వాళ్ళు ఎవరైనా ఉంటే కొత్త వాళ్ళకు చూపించే ప్రయత్నం చేయండి. ఈ YDnews వేదికగా అనేక అవినీతికి సంబంధించిన కథనాలు అయితే ప్రచురించినాం. కొత్త వాళ్ళు ఉంటే ప్లేలిస్ట్లో చూడొచ్చు. అండ్ దీనికి సంబంధించిన ఓనర్లు, స్పాన్సర్లు, పార్ట్నర్లు అంటూ ఎవరు లేరు. సో అలాగే ఎవరైనా మిమ్మల్ని సంప్రదించినా బెదిరింపులకు పాల్పడ్డా కూడా మా దృష్టికి తీసుకురండి.